రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల మార్పులు చేర్పులపై మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేయడం హర్షణీయమని టిడిపి సీనియర్ నాయకులు పులిచెర్ల మాజీ జడ్పీటీసీ రామనాథం నాయుడు అన్నారు. మంత్రివర్గ ఉపసంఘం అన్ని వర్గాల ప్రజలకు మేలు చేసే విధంగా చర్యలు తీసుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. రామనాథం నాయుడు VNR న్యూస్తో మాట్లాడారు. ఆ విషయాలు వారి మాటల్లోనే.
టౌన్ మీద ఆధారపడి ఈ ప్రాంతం వాళ్ళంతా తిరుపతిలో ఉన్నారు. మరి ఈరోజు ఈ మండలాన్ని గత గవర్నమెంట్లో చిత్తూరు జిల్లాకు మార్చడం జరిగింది. చిత్తూరు జిల్లా అయినా కూడా మాకు 40 కిలోమీటర్ల లోపే వస్తుంది, 40 కిలోమీటర్లే వస్తుంది. మరి ఈరోజు దాన్ని కాన్స్టిట్యున్సీ వైజ్ బైఫర్కేట్ చేస్తూ అన్నమయ్య జిల్లాకు మార్చడం జరిగింది. దానికి మేమంతా కూడా ఇది మాకు సౌలభ్యం కాదని, మాకు దూరం అని, అన్ని వస్తువులు మాకు తిరుపతిలో అలవాటయ్యి రాయచోటి పోవడం చాలా కష్టంగా ఉంటుందనేసి ముఖ్యమంత్రి గారికి విన్నవించడం జరిగింది. ఆయన కూడా సుముఖంగానే స్పందించారు. మాకు రాయచోటి జిల్లా చేస్తే దాదాపు 80-90 కిలోమీటర్లు అవుతుంది, రెట్టింపు దూరం అవుతుంది. అలవాటు లేకుండా అక్కడ సరైన ప్రాతినిధ్యం ఉండదనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది. దాని ప్రకారంగా ఆయన కూడా ఈరోజు జిల్లా బైఫర్కేషన్ పూర్తిగా స్టేట్ వైడ్ ఈ దీనిపైన ఒక కమిటీ 7 మంత్రులతో కమిటీ వేసి దాని ప్రకారం అందరి ప్రజల సౌకర్యార్థం, అంటే ప్రభుత్వానికి మంత్రులకు వాళ్ళ అవసరాలకు అనుగుణంగా మార్చకుండా ప్రజల సౌకర్యార్థం ఏది అవసరమో గుర్తించి ఎక్కడ ఏ జిల్లాకు వేస్తే బాగుంటుందో ఒక కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీలో ఈ పులిచెర్ల మండలం కూడా విచారించి ప్రజలతో వాళ్ళ అవసరము అవకాశాలు విచారించిన తర్వాత దాన్ని చర్యలు తీసుకొని తప్పనిసరిగా తిరుపతి డివిజన్లోనే పెడతారని మేము ఆశిస్తున్నాం. పైన మండలంలో నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ప్రజలు విన్న ఇష్టానుసారంగా కలెక్టర్ గారిని కలిసి అందరం అర్జీలు ఇవ్వడం జరిగింది, అంటే అబ్జెక్షన్స్. తర్వాత లోకేష్ గారు కూడా మదనపల్లి పోయేటప్పుడు వారికి కూడా చెప్పడం, ఆయన కూడా పాజిటివ్గా స్పందించారు. తర్వాత ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకోవడం, మరి ముఖ్యమంత్రి గారు కూడా ప్రయత్నిస్తానని చెప్పడం, తర్వాత ఈరోజు మంత్రుల కమిటీ వేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీనిపైన ఒక నిర్ణయం తీసుకొని ప్రజలకు ఏది సౌకర్యమో ఆ విధంగా చేయాలనే ఒక చిత్తశుద్ధితో కూటమి ప్రభుత్వం ఈ కమిటీ వేయడం జరిగింది. దాని ప్రకారం అయితే ఖచ్చితంగా దగ్గరుండే తిరుపతి డివిజన్లోనే మాకు కలిపే అవకాశం ఉందని కూడా మేము ఆశిస్తున్నాం.